రేవంత్ రెడ్డి పాలనలో గురుకులాలు మొత్తానికి అస్తవ్యస్తం అయిపోయినాయంట. మొత్తానికి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి రెండు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం దుర్మార్గం. ఎక్స్ వేదికగా హరీష్ రావు మొత్తానికి ఫైర్ అవుతున్నటువంటి అంశం. గురుకులాలకు సంబంధించి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి రెండు నెలల నుండి జీతాలు ఇవ్వలేదంట ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంత ఘోరంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. కాకపోతే కేసీఆర్ హయాంలో సకల హంగుల ఆ హంగులతో కలకలలాడినటువంటి గురుకులాలు రేవంత్ పాలనలో అస్తవ్యస్తంగా మారాయని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. ఇక గురుకులాల్ గురుకులాల్లో పనిచేస్తున్న ఇరవై ఐదు వందల మంది కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బందికి రెండు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడం దుర్మార్గమని కూడా మండిపడ్డారు. ఆదివారం నాడు ఎక్స్ వేదికగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ దినోత్సవం రోజు పేపర్లు కూడా టీవీలో ఆడంబరంగా ప్రకటనలు ఇవ్వడం కాదు, ఇక వారికి సకాలంలో జీతాలు చెల్లించు అని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. ఇక విష జ్వరాలు, అట్లాగే పాములు, ఎలకల కాట్లతో విద్యార్థులు దావఖానాల పాలై ప్రాణాలు పోయేటువంటి దుస్థితి దాపరించిందని కూడా ధ్వజమెత్తారు. గురుకులాలను స్వయంగా పర్యవేక్షిస్తానని కూడా చెప్పినటువంటి సీఎం మాటలు ఇక నీటి మూటలయ్యాయి. కల్తీ ఆహారం పెడితే జైలుకు పంపుతామని కూడా చెప్పిన మొత్తానికి డాంబీకాలు ఇక గాలిలో కలిసిపోయాయి అని కూడా ఎద్దేవా చేశారు. ఇక కేసీఆర్ పాలనలో దేశానికి ఆదర్శంగా నిలిచిన గురుకుల వ్యవస్థ ఇక రేవంత్ రెడ్డి హయాంలో అధోగతి పాలైందని కూడా దుయ్యబట్టారు. కేసీఆర్ ఉన్నప్పుడు సమయానికి అన్నం, సరైనటువంటి అల్పాహారాలు, ఫా మరి ఏది మొత్తం ఆహారానికి సంబంధించి గురుకులాలు అద్భుతమైనటువంటి ఒక రూపును సంతరించుకున్నాయి. ఇవాళ రేవంత్ రెడ్డి పాలనలో, కాంగ్రెస్ పాలనలో ఇవాళ గురుకులాలే కాకుండా అన్ని వర్గాలు కూడా అధోగతి పాలైపోయినాయి. రోజుకో చోట విద్యార్థుల మరణాలతో నరక కూపాలుగా మారాయని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. నాడు రెండు వందల తొంభై నాలుగు ఉన్న గురుకులాల సంఖ్యను మొత్తానికి ఒక వెయ్యి ఇరవై నాలుగుకు అంటే ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల విద్యార్థుల సంఖ్యను ఆరు లక్షలకు పెంచి నాణ్యమైన విద్యను అందించిన ఘనత కేసీఆర్కి దక్కిందని కూడా కొనియాడారు. నాడు గొప్పగా మొత్తానికి వెలుగొందినటువంటి గురుకులాలు కాంగ్రెస్ ఇరవై రెండు ఇక నెలల పాలనలో ఇక మొత్తానికి కునరిల్లుతున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి విద్యార్థులు చదివే విద్యాలయాలపై ఎందుకంత చిన్న చూపు అని కూడా ప్రశ్నించారు. ఇప్పటికైనా ఇక కళ్ళు తెరిచి గాడిన పడిన గురుకులాలపై శ్రద్ధ చూపాలని కూడా చురకలంటించారు. ఇక వెంటనే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పెండింగ్ వేతనాలు కూడా చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వెంటనే మొత్తానికి బకాయిలు, వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు కూడా వెంటనే చెల్లించాలని కూడా మొత్తానికైతే తెలపడం జరిగింది.